మే 23వ తారీఖున, మే 13వ తారీఖున మనకి జనరల్ ఎలక్షన్ జరగబోతూ ఉంది, బోత్ పార్లమెంట్కి, స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీకి. దీంట్లో భాగంగా ఈ నెల 16వ తారీఖు నుంచి మన కోడ్ అమల్లోకి వచ్చింది. దానిలో భాగంగా కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత మనం model code of conduct maintenance కోసమని కొన్ని ఎఫ్ఎస్టీ టీమ్స్ బోత్ రెవెన్యూ వైపు నుంచి కానీ, అదర్ డిపార్ట్మెంట్స్ వైపు నుంచి కానీ, ప్లస్ పోలీస్ వైపు నుంచి ఒకటి, మొత్తం 26 ఎఫ్ఎస్టీ టీమ్స్ మనకి జిల్లాలో ఇప్పుడు ప్రజెంట్ తిరుగుతున్నాయి. ఇది కాకుండా ఇంటర్స్టేట్ చెక్ పోస్ట్స్ అంటే ఒక 18, 15 ఇంటర్స్టేట్ చెక్ పోస్టులు, మూడు వచ్చేసి లోకల్ ఇంట్రా డిస్ట్రిక్ట్ చెక్ పోస్టులు, ఇవి కూడా మనం ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ 24/7 ఈ చెక్ పోస్టులు అన్నీ కూడా 24/7 వర్కౌట్ అవుతాయి. ఎప్పటి వరకు? మే 13వ తారీఖు వరకు, ఎలక్షన్ అయిపోయిన నెక్స్ట్ డే వరకు కూడా ఉంటాయి అవి. ఎటువంటి ప్రజలకు భయాందోళనలు కలిగించే విషయంలో కానీ, లేదు ఏదన్నా వాళ్ళని మభ్యపెట్టేదానికి వాడే ఏ వస్తువునైనా తీసుకురావడంలో ఈ చెక్ పోస్ట్ కానీ FST teams will prevent them. దీనికి విధి విధానాలు ఇట్లా ఎంత సపోర్ట్, దానికి సంబంధించినటువంటి చెక్స్ కోసం ఈరోజు రావడం జరిగింది.